Game changer ఈవెంట్కి వెళ్ళిన ఇద్దరైతే వచ్చే దారిలో అయితే చనిపోయారని చెప్పొచ్చు. అసలుకి మ్యాటర్ ఏంటంటే ఫుల్ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఎలా జరిగింది, అసలుకి ఎక్కడి నుంచి తప్పైంది, అసలుకి చట్టం ఇప్పుడు ఎవరు వైపుందో మాట్లాడుకుందాం. అప్పుడు చట్టం ఉంది, ఇప్పుడైతే చట్టం లేదని చెప్పొచ్చు. ముందుగా అయితే game changer event అయితే జరిగింది. ఆ ఈవెంట్కి చాలామంది పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్ గారు, దిల్ రాజు, రారాజు మన ఇండియాకి శంకర్ గారు, ఎస్జే సూర్య, కియారా చాలామంది అయితే రావడం అయితే జరిగిందని చెప్పొచ్చు. ఈవెంట్ చాలా గ్రాండ్గా జరిగింది. వెళ్ళే దారిలో ఈవెంట్ చూసి ఇద్దరు అభిమానులు అయితే చనిపోవడం అయితే జరిగిందని చెప్పొచ్చు. వాళ్ళకి నష్టపరిహారం మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, mega power star Ram Charan గారు, రాజు మన దిల్ రాజు గారు, శంకర్ వీళ్ళందరూ కలిసి అయితే పది లక్షలు ఇవ్వడం అయితే జరిగిందని చెప్పొచ్చు. ఇద్దరు ప్రాణం పోయింది. ఇప్పుడు పోలీస్ ఆ చట్టం ఇప్పుడు వీళ్ళ న్యాయం చేస్తలేదు ఎందుకు అని చాలామంది అయితే వాగుతున్నారని చెప్పొచ్చు. ఇప్పుడు పోలీసులు అయితే అస్సలు వీళ్ళకి దరిదాపులు ఎక్కడైతే కాల్ కూడా చేయలేదు, న్యూస్ కూడా ఎక్కడెక్కడైతే స్ప్రెడ్ అవుతలేదు. కానీ చనిపోవడం అయితే జరిగింది, వాళ్ళకి డబ్బులు కూడా ఇచ్చారు. బట్ ఇప్పుడైతే న్యూస్ గట్టిగా అయితే వైరల్ అయితే మా పరువు పోతుందని మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గారు ఇంకా వీళ్ళందరూ అయితే గట్టిగా మాట్లాడడం అయితే జరిగింది. అందుకోసం న్యూస్ అయితే బాగా ఇంకా బయటికి రాలేదు. నిజం చెప్పాలంటే గేమ్ చేంజర్ ఈవెంట్లో అయితే చనిపోయిన వాళ్ళకైతే పది లక్షల నుంచి ఇరవై లక్షలు ఇవ్వడం అయితే జరిగిందని న్యూస్ బాగా స్ప్రెడ్ అవుతుంది. ఇంకా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, రామ్ చరణ్ గారికి, శంకర్, దిల్ రాజు వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలని గట్టి అంటున్నారు. ఇప్పుడు పోలీస్ చట్టం తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడెక్కడ చేస్తుంది పోలీస్ తన పని? అల్లు అర్జున్ ఏదో సంధ్య థియేటర్కి సినిమాని చూడడానికి వెళ్ళేటప్పుడు జస్ట్ కనీసం జరిగింది. వీళ్ళు ఈవెంట్ పెట్టారు, వీళ్ళ పై సీరియస్ యాక్షన్ కూడా తీసుకోలేదని చాలా బాగా ఫ్యాన్స్ అయితే గట్టిగా అయితే వార్నింగ్ అయితే ఇస్తున్నారు. నిజం చెప్పాలంటే ఇది కూడా తప్పే. ఇంకా పది లక్షలు ఏంది భయ, అల్లు అర్జున్ ఒక కోటి అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇప్పుడు పోలీస్ వాళ్ళు వీళ్ళని అరెస్ట్ చేస్తారా లేకపోతే ఏమైనా చేస్తారా, సీరియస్ యాక్షన్ తీసుకుంటారా చూడాలి. నా అంచనా కరెక్ట్ అయితే న్యూస్ కూడా బయటికి రాలి. ఇప్పటివరకు మన అల్లు అర్జున్ అన్న సంధ్య సెట్కి వెళ్ళేటప్పుడు బాగా వైరల్ అయింది న్యూస్. థియేటర్లో చనిపోయిన తర్వాత వామ్మో సోషల్ మీడియా మొత్తం ఊగిపోయిందని చెప్పొచ్చు. కానీ వీళ్ళు వెళ్ళి ఈవెంట్ పెట్టిన న్యూస్ ఇంకా బాగా బయటికి రాలేదంటే వీళ్ళైతే పెద్ద ప్లానే వేసారని చెప్పొచ్చు మన డిప్యూటీ సీఎం గారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.